హాయ్, హలో, నమస్తే. నేను మీ కావ్య. Welcome to మన బిఎన్సి న్యూస్. అమ్మ, నాన్న ఈ పదాలు కమ్మనైన తీయనైన పదాలు. సృష్టిలో ప్రథమ స్థానం అమ్మదైతే తరువాత స్థానం నాన్నది. అలాంటి నాన్న జానత్వాన్ని ప్రపంచానికి తెలిపిన కవిత నాన్న ఎందుకో వెనకబడ్డాడు. ఈరోజు మనకు అంతటి మంచి కవిత్వాన్ని అందించిన రచయిత యనమదుర్రు గ్రామవాసి పనసకర్ల ప్రకాష్ నాయుడు గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే ప్రకాష్ నాయుడు గారు.
నమస్తే అండి.
ముందుగా ఇంతటి మంచి కవిత్వాన్ని అందజేసినందుకు మీకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం.
Thank you so much అండి. అలాగే ఈ కవిత ఇంత పేరు సంపాదించుకోవడానికి కారణం తనికెళ్ళ భరణి గారు. ఆయన చదివిన తర్వాత దీనికి విస్తృతమైనటువంటి పేరు రావడం జరిగింది. తనికెళ్ళ భరణి గారికి, అలాగే నా గురువు గారు అయినటువంటి కీర్తిశేషులు తుమ్మిడి నాగభూషణం గారికి నేను వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
గ్రామీణ ప్రాంతం యనమదుర్రులో ఉండే మీరు ఈ యొక్క సాహితీ రంగంలోనికి రావడానికి కారణం ఏంటి సార్?
అది చిన్నప్పటి నుంచి తెలియకుండానే, నేను చదువుకుంటున్న టైం నుంచి కూడా తెలియకుండానే ఏదో రాయాలి అని ఏవేవో ఆలోచనలు వచ్చేవండి.
ఓకే.
అప్పుడు ఆ వచ్చిన ఆలోచనలే నేను పేపర్ మీద పెడుతూ ఉండేవాడిని, బుక్లో రాసుకుంటూ అది జాగ్రత్తగా ఎవరో చూడకుండా దాచుకుంటూ ఉండేవాడిని. దాన్ని కవిత్వం అంటారని కూడా తెలియదు నాకు అప్పటికి. అంత చిన్న ఏజ్ నుంచి ఆ రాయడం రాయడం ఆ రాసే కొద్దీ దాన్ని కవిత్వం అంటారని తెలియడం, అది ఇంకా దానికి ఇంకా మెరుగు పెట్టుకోవడం జరిగింది. అలా నాకు తెలియకుండానే ఇదంతా జరిగింది.
ఓకే. మీరు చిన్నప్పటి నుండి చాలా రచనలు, కవితలు రాస్తూ తెలుగు భాష మరుగున పడకుండా తెలుగు భాష మాధుర్యాన్ని అందిస్తూ ఉన్నారు. ఈ యొక్క మీ ప్రయత్నం సమాజంలో ఎంతవరకు వెళ్ళిందని మీరు భావిస్తున్నారు?
ఖచ్చితంగా అంటే తెలుగు భాష మరుగున పడకుండానే పెద్ద పదం నేను వాడలేను, కానీ మన అందరి భాష మన మాతృభాష తెలుగే కాబట్టి మనం ఖచ్చితంగా తెలుగులోనే మాట్లాడతాం. అలా ఇది చేసుకుంటూ రాసుకుంటూ రాసుకుంటూ అలా ముందుకు వెళ్తూ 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 ఉన్నాను. అంటే ఇది మనకి ఎంత పేరు తీసుకొస్తుందని కానీ ఇదంతా మనకు తెలియదండి. మనకు తెలిసిందల్లా ఏంటి, పని చేసుకుంటూ ముందుకెళ్ళిపోవడం. ఈ రాయడం రాయడం కొన్ని పుస్తకాలు చదవడం, దీనివల్ల ఇంకా నేను తెలుగు బాగా నేర్చుకోవడం జరిగింది.
మీరు అన్నట్టు ఇది ఎంత వరకు వెళ్ళింది మన కవిత్వం అంటే, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళందరికీ కూడా ఈ నాన్న ఎందుకో వెనకబడ్డాడనే కవితతోటి ప్రపంచంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళందరికీ కూడా ఇది వెళ్ళి ఇంత గొప్ప పేరు తీసుకురావడం జరిగింది నాకు. That ninth ninth Telugu text బుక్లో నాతో పాటు నా పేరు భరణి గారి పేరుతో పిల్లలకి ఈ కవితని ప్రాజెక్ట్ వర్క్ కింద అందించారండి ఏపీ గవర్నమెంట్. ఆ స్థాయికి వెళ్ళింది ఇప్పటికే.
ఓకే, చాలా సంతోషంగా ఉంది. మీ కలం నుండి పుట్టిన నాన్న ఎందుకో వెనకబడ్డాడనే కవిత చాలా ప్రాచుర్యం పొందింది.
అవును,
మీరు ఎలా ఫీల్ అవుతున్నారు దానికి?
చాలా సంతోషం అండి. అంటే రాసినప్పుడు అంటే మనకు పిల్లోడు పుట్టినప్పుడు మనకు తెలియదు వీడు ఎంత గొప్పవాడు అవుతాడని కానీ ఇదంతా మనకు తెలియదు.
అవునా?
సో నేను రాసుకుంటూ వెళ్ళిపోతున్నాను, నా పని నేను చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను తప్ప ఎప్పుడు ఇది పేరు రావాలని కానీ ఇది కానీ కాదు, నా సంతోషం కోసం రాసుకునేవాడిని. ఇప్పుడైతే అది ఒక ఇష్యూ జరిగిన తర్వాత ఈ కవిత రాయడం జరిగింది. అది ఎంత సంతోషం అంటే మనం ఊహించనే, అంటే కొత్తగా రాస్తున్నాం నాన్న మీద అని తెలుసు కానీ నాన్న ఎందుకు వెనకబడ్డాడు అనేది ఇంత పేరు నాకు తీసుకొస్తుందని నేను ఊహించలా.
ఓకే.
ఊహించందే జరిగినప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది కదా అది.
మీరు ఇప్పటి వరకు అసిస్టెంట్ డైరెక్టర్గా, రచయితగా చేశారు. కానీ నటన చేయాలని మీకు ఆలోచన ఎలా వచ్చింది? నటన ఇంకా రచయిత రెండు పడవల ప్రయాణం కదా, అందుకే మీ గమ్యం చేరడానికి ఆలస్యమేమో అయిందేమో అనిపిస్తుంది. దీనిపై మీ అభిప్రాయం?
లేదండి, యాక్చువల్గా నేను ఆర్టిస్ట్గా ప్రత్యేకంగా నేను దానికోసం నేనేమీ ట్రై చేయలేదు.
ఓకే.
అనుకోకుండా యాక్టింగ్ కోర్స్ కూడా దీక్షితులు గారని మీకు అందరికీ తెలిసే ఉంటుంది, ఆయన అతడు సినిమాలో చేశారు. ఆయన యాక్టింగ్ కోర్సు నేర్చుకున్నామండి ఆయన దగ్గర అనుకోకుండా. అది నాకు డైరెక్షన్ డిపార్ట్మెంట్లో జాయిన్ అయినప్పుడు యాజ్ ఏ డైరెక్టర్గా ఆర్టిస్ట్కి ఎలా చేయాలి ఏంటనేది నేను చెప్పాలి, అంటే నేను నేర్చుకోవాలి. అలా అది నాకు ఉపయోగపడిందండి.
ఓకే.
ఒక దర్శకత్వ శాఖకి ఆ నటుడు అనే ఇది కూడా ఉపయోగపడుతుంది కదా నేర్చుకోవడం వల్ల.
అవును.
అలా అది నాకు ఉపయోగపడింది తప్ప, అంటే నేను వెళ్ళేటప్పటికి నాకు ఎవరో తెలియదు, ఎవరో తెలియదు, నాకు ఏం తెలియదు ఇక్కడి నుంచి వెళ్ళేసరికి.
అవును.
చాలా అంటే పల్లెటూరులో పుట్టి పెరగడం వల్ల చాలా అమాయక అమాయకంగా పుట్టి పెరిగాను.
<chuckles>
అక్కడికి వెళ్ళేటప్పుడు నాకు ఏం తెలియదు. ఇది అంతా నేర్చుకోవడానికి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి, ఇదంతా నేర్చుకోవడానికి ఎంత టైం పట్టిందే తప్ప అది ఈ ఈ టైం పట్టడం అనేది దానివల్ల కాదు, రెండు రకాలుగా ప్రయత్నం చేయడం వల్ల కాదని నేను అనుకుంటున్నాను.
ఓకే. నాన్న ఎందుకో వెనకబడ్డాడనే కవిత పూర్వపు ఏపీ ప్రభుత్వం ఏకంగా తొమ్మిదవ తరగతి తెలుగు వాచకంలో సైతం పెట్టడం మీకెలా అనిపిస్తుంది?
యాక్చువల్గా అది ఊహించింది కాదండి. భరణి గారు ఫోన్ చేశారు, చేసి ప్రకాష్ ఎక్కడ ఉన్నావు అంటే ఇలా భీమవరం ఉన్నాను సార్ అని చెప్పాను. ఆయన ఇలా ఏపీ గవర్నమెంట్ దాని నుంచి కాల్ వచ్చింది, ఇది చాలా మంచి కవిత, పిల్లలకి తండ్రి యొక్క గొప్పతనం గురించి తెలియాలండి, ఈ కవితను మేము నైన్త్ క్లాస్ తెలుగు టెక్స్ట్ బుక్లో పెట్టాలనుకుంటున్నాం, మీ పర్మిషన్ కావాలని చెప్పేసి నన్ను అడిగారు. ఇది రాసింది ప్రకాష్ నాయుడు, అతను పర్మిషన్ తీసుకోండి అని చెప్పి నేను నెంబర్ ఇచ్చాను. చాలా గొప్ప గౌరవం అయ్యా ఇది మనకి అని చెప్పి ఆయన చెప్పడం. తర్వాత ఏపీ గవర్నమెంట్ నుంచి, అప్పుడు జగన్ గారి గవర్నమెంట్ ఉంది, వాళ్ళు కాల్ చేయడం, పర్మిషన్ ఇవ్వడం, వాళ్ళ కవితని ప్రాజెక్ట్ వర్క్ కింద పిల్లలకి నైన్త్ క్లాస్ తెలుగు టెక్స్ట్ బుక్లో ఇవ్వడం. అంటే ఒక చరిత్రలో కొన్ని పేజీలు ఉండాలి మనకి అంటారు కదా, అలా మొదటి పేజీ ఈ కవిత వచ్చిందని నేను అనుకుంటున్నానండి.
<laughs> నిజంగా
అది చాలా సంతోషం.
నిజంగా
అంటే నైన్త్ క్లాసు చదివినప్పుడు ఇక్కడ జీటీపీ స్కూల్లో చదివాను భీమవరంలో, నైన్త్ టెన్త్.
ఓకే ఓకే.
నైన్త్ క్లాస్లో మనం క్లాసులు ఎగ్గొట్టడానికి, స్కూల్కి ఎగ్గొట్టడానికి ఏ ఏ పనులు చేసాం అవన్నీ గుర్తొచ్చినాయి అనమాట. గుర్తొచ్చినప్పుడు అనిపించింది, అంటే అప్పుడు చేసే చదువుకుంటున్నప్పుడు చేసే చిలిపి పనులకి మనం ఒక విషయం మీద శ్రద్ధ పెట్టి మనం సాధిస్తే ఉండేదానికి వచ్చే రిజల్ట్ ఏదైతే ఉంటుందో అది పూర్తి భిన్నంగా ఉంటుందన్నమాట. అలా అల్లరి చేయడానికి ఈ స్థాయికి రావడానికి ఉన్న డిఫరెన్స్ అది అది చాలా సంతోషం అండి నాకు.
మీరు ఇన్ని రచనలు రాశారు కదా, దాంట్లో మీకు బాగా నచ్చిన రచన ఏంటి?
తప్పకుండా చాలా రచనలు ఉంటాయండి, చాలా రచనలు ఉంటాయి. ముఖ్యంగా సమాజంలో మనం ఒక కొంతమంది మనుషుల్ని మనం తప్పుగా చూస్తూ ఉంటాం, లేదా తక్కువగా చూస్తూ ఉంటాం. ఇది చాలా తప్పు. మనకి దీంతోపాటు నాకు వేశ్యా వాటిక అని ఆ కవిత చాలా మంచి పేరు తీసుకొచ్చిందండి.
ఓకే.
అది అంటే జనంలోకి ఇంకా అంత పూర్తిగా రాలేదు కానీ చాలా వరకు సర్కిల్లో వేశ్యా వాటిక అని అది చెప్పనా?
చెప్పండి.
ఓకే. యాక్చువల్గా వాళ్ళు చేసే పని మనం చాలా తక్కువగా చూస్తాం, తప్పుగా చూస్తాం. వాళ్ళ ఇంట్లో పరిస్థితులు బాగోక కుటుంబాన్ని పోషించుకోవడానికి వేరే మగవాళ్ళ సహకారం లేక కుటుంబాన్ని పోషించుకోవడం కోసం వాళ్ళ తప్పక ఆ దారి తీసుకుంటారు వాళ్ళు. వాళ్ళు మనం చాలా తక్కువగా, చాలా తప్పుగా మనం మాట్లాడుతూ ఉంటాం. అది నాకు చాలా బాధ అనిపించి దాని మీద రాశాను అనమాట, వేసియా వాటిక అని. ఈ శరీరాన్ని పళ్ళతోటను చేసి చాలా రోజులైంది. వచ్చి ఆకలి తీర్చుకుపోయే వాళ్ళే తప్ప మా ఆకలి దప్పులను చూసిపోయిన వారెవరూ లేరు. ఈ శరీరాన్ని వ్యాయామశాల చేసి చాలా కాలం అయింది. కసరత్తు చేసుకుపోయేవారే తప్ప మా కన్నీటిని చూసిపోయిన వారెవరూ లేరు. ఈ శరీరం గర్భగుడి కాదు, దేవుడు ఒక్కడినే ప్రతిష్ఠించుకోవడానికి. మా శరీరం ఒక రచ్చబండ. దీన్ని ఎవరు అధిరోహించి ఏ తీర్పు చెప్పినా తల వంచి వినాల్సిందే. మేం పెట్టుకునే పూలకు నలిగిపోవడమే కానీ వాడిపోవడం తెలియదు. ఇక్కడ చల్లే అత్తరుకి మత్తు వాసన తప్ప మా మనసు వాసన తెలియదు. ఎంతమంది ఎడారి కోరికలకు ఈ శరీరం దాహం తీర్చిన వయాసిస్ అయ్యిందో, ఎన్ని శరీరాలు ఈ శవం మీద నుంచి పొర్లుకుంటూ పోయాయో. అనుక్షణం వేసే వాటికిలో ఆకలి మంటల చితుల్లో కాలుతున్న మా బ్రతుకులకే ఆ బాధలు తెలుసు. మేం పెరట్లో కాసిన చెట్లం కాదు, మా ఫలాల్ని యజమాని ఒక్కడికే అందించడానికి. మేం నలుగురు నడిచే దారిలో కాసిన చెట్లం. ఆకలితో ఎవరు రాళ్ళేసి మమ్మల్ని గాయపరిచినా తల వంచి ఫలాలను ఇవ్వాల్సిందే. మేమంటూ లేకపోతే ఈ కామాంధుల చూపుల రాళ్ళు తగిలి ఎన్ని పెరటి చెట్లు గాయపడేవో.
మా బ్రతుకులు ఛిద్రమైనా పర్వాలేదు, మా వలన కొందరి బ్రతుకులైనా భద్రంగా ఉన్నాయి. ఈ ఒక్క ఆత్మసంతృప్తి చాలు మాకు, కళ్ళు తెరవని ఈ సమాజం ముందు ప్రశాంతంగా కన్ను మూయడానికి.
అసలు చాలా చాలా అద్భుతంగా ఉంది సార్.
Thank you అండి. Thank you, thank you,
నిజంగా చాలా మీ రచనా శైలి కూడా చాలా ఆ, హృదయాల్ని మెప్పించే విధంగా ఉంది. చాలా సంతోషం.
thank you అండి. Thank you, thank you, thank you.
మీది మేము మీ నుంచి అది వినడం మాకు చాలా సంతోషం. ప్రస్తుత సమాజంలో తెలుగు భాష మరుగున పడుతుంది. అందరూ ఎక్కువ ఆంగ్ల మాధ్యమానికి మొగ్గు చూపుతున్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో తెలుగు భాషను బ్రతికించడానికి మీరు ఇచ్చే సూచనలు ఏమిటి?
తెలుగు భాష బ్రతికించడం అంటే మనం తెలుగువారుగా బ్రతకడం అండి. ఒకప్పుడు తెలుగు ఉండేదంట, మేము తెలుగు వాళ్ళం అంట, మా పూర్వీకులు తెలుగు వాళ్ళంట అని ఇంగ్లీష్లో అంటే ఆంగ్లంలో చెప్పుకునే దౌర్భాగ్యమైన పరిస్థితి ఒకవేళ వచ్చిందంటే కారణం ఖచ్చితంగా తెలుగు వాళ్ళు.
అవును, ఖచ్చితంగా.
ఎవరైనా సరే తమిళ వాళ్ళు కానీ కన్నడ వాళ్ళు కానీ అందరూ భాషను అభిమానిస్తారు. వాళ్ళ భాష తర్వాత మిగతా భాష. మన వాళ్ళు అలా కాదు, అందరిని పక్కన పెట్టేసి మన మన సొంత వాళ్ళని పక్కన పెట్టేసి వేరే బయట వాళ్ళకి మనం చాలా గౌరవం ఇచ్చేస్తాం.
ఉమ్.
ఇంట్లో అమ్మ నాన్న చూడంగానే ఎవరైనా వస్తే చాలా ఇదిగా వాళ్ళకి చాలా ప్రేమగా చూసేస్తాం.
అవును.
భాషలో కూడా ఆ దౌర్భాగ్యం అనేది మనం ఏర్పడింది. ఇప్పుడు మన భాషను పూర్తిగా పక్కకు పెట్టేసి ఇంగ్లీష్ అంటే ఆంగ్లం అనేది అవసరం, కానీ మన తల్లి భాష కదా, అది లేకుండా ఎలా?
అవును. ఉమ్.
ఖచ్చితంగా తెలుగు మాధ్యమాన్ని ఒక ఐదో తరగతి దాకానో పదో తరగతి దాకానో తెలుగు మాధ్యమం అనేది నాకు తెలిసి ఐదో తరగతి దాకా సరిపోదు అనుకుంటున్నాను.
ఉమ్.
పదో తరగతి దాకా తెలుగు మాధ్యమంలోనే బోధన కొనసాగాలి. దాని తర్వాత మన ఆంగ్ల మాధ్యమం అనేది చేయాలి తప్ప తెలుగు మాధ్యమం తప్పనిసరి చేయాలండి. తెలుగుని బతికించుకోవడం అంటే మనం బతకడం లెక్కే.
అవును. మీ స్పెషల్ మూవీలో మీ నటనతో బాగా మెప్పించారు. అయితే మీ దర్శకత్వంలో వచ్చే మూవీ సమాజానికి ఏమైనా సూచన ఇస్తుందా లేక ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీనా?
ఎప్పుడైనా ఇప్పుడు ఎవరైనా మెసేజ్ ఇస్తే తీసుకునే ఓపిక ఎవరికి లేదండి. అంటే పూర్వం అందరూ సంతోషంగా ఉండేవారు.
ఉమ్.
దానికి ఆపోజిట్ ఏంటి, కొంచెం ఏడుపు సినిమాలన్నీ బాగా ఆడేవి, కుటుంబ విలువలు కానీ ఇవన్నీ కూడా. ఇప్పుడు సమాజంలో ఏంటంటే అసలు సమయం లేదు, వాళ్ళు ఏదన్నా సరదాగా ఉండడానికి కానీ సమయం లేదు.
ఉమ్.
వాళ్ళు ఎవరన్నా సినిమాకి వచ్చారంటే సరదాగా ఎంజాయ్ చేయడానికి వస్తున్నారు. అయితే ఏంటంటే వాళ్ళని ఖచ్చితంగా అయితే చెడగొట్టను.
ఆ.
ఎంటర్టైన్మెంట్ మూవీస్ అనేది నాకు చాలా ఇష్టం, కామెడీ అదని. దాంట్లోనే అంతర్లీనంగా కూడా ఒక ఒక మెసేజ్ ఉంటుంది కంపల్సరీ. కానీ అది కేవలం మెసేజ్ ఇవ్వడానికి మాత్రమే అయితే సినిమాలు తీయను.
ఓకే. చివరిగా నేటి యువతకు మీ రచనల ద్వారా మీరు ఇచ్చే సందేశం ఏంటి సార్?
ఓకే, అంటే సందేశం అంటే మనం ఎప్పుడు వాళ్ళకి వీళ్ళకి సందేశం ఇవ్వడం కాదండి, మనకే మనం సందేశం ఇచ్చుకోవాలి. ఏంటంటే మనం ఏదైతే చెప్తున్నామో అది మనం పాటించాలి. ఏదైతే సమాజం మంచిగా ఉండాలని మనం కోరుకుంటున్నామో ఆ మంచితనం మనలో ఉండాలి. వాళ్ళకి చెప్పడం కాకుండా మనం ఆచరించి చూపిస్తే ఎవరైనా నేర్చుకుంటారు. లేకపోతే వాడు వేరే తప్పుదారిలో వెళ్తున్నాడో వాడు మనకు చెప్పేదేంటి అనే పరిస్థితికి వస్తుంది. సో కాబట్టి ఎప్పుడు మనం ఆ మంచితనాన్ని నిజాయితీని ఆచరిస్తూ వెళ్తే ఆటోమేటిక్గా నేర్చుకునే వాళ్ళు ఖచ్చితంగా నేర్చుకుంటారు అనేది నా ఆలోచన.
చాలా స- చాలా చాలా సంతోషంగా ఉంది సార్, మీతో ఇలా ఎన్ని విషయాలు మీ నుంచి తెలుసుకోవడం, మీ రచనలు మేము వినడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. మీరు ఇంకా పై స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you so much అండి. మన ఛానల్ వారికి కూడా, ప్రేక్షకులందరికీ కూడా మరొకసారి ఆ, నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరికీ ఆ, ఉగాది శుభాకాంక్షలు ముందుగా. Thank you.
చూస్తున్నారు కదా, మరి ఇలాంటి కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి మన బిఎన్సి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.